ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య పచ్చిందుల గోత్రోద్భవ శ్రీమానస్య నాగేంద్ర భూపలేనాం దేశ్య ఐతి జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధినేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. పినాకినే నమః. ఓం జయ జయకరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. గపర్త్రే నమః. నీలలోహితాయ నమః. కట్వాంగినే నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. సుగంధ పరిమళాం ధూపమాగ్రాపయామి. వనస్పతేరదోపగంధాఢ్యో ధూపమాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోऽయం సర్వదః. సుగంధ పరిమళాం ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాయ స్వామ ప్రాణాయ స్వామ వ్యానాయ స్వామ ఉదానాయ స్వామ సమానాయ స్వామ బ్రాహ్మణే నమో నమః. మంగళ నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరభ్యాం సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యాం సహస్రలింగేశ్వర స్వామియే నమః. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుస్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రం ధనం ధాన్యం మస్తస్యాదాజగోరదో ప్రజానాం పతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. శతమానం భవతి శతాయత్పరశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధనకనక వస్తువాహన కనకాభివృద్ధిరస్తు తదాస్తు. సకలాయురారోగ్యాభివృద్ధిరస్తు తదాస్తు. అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తదాస్తు. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava.
నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు నాగేంద్రబాబు భలే గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నాగేంద్రబాబు గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. annadata sukhibhava, annadata sukhibhava, annadata sukhibhava. ధన్యవాదాలు.